నమస్తే, welcome to RK news. తెలంగాణ రాష్ట్రంలోని విద్యార్థులకు మహబూబ్ నగర్ చదువుల నిలయం కావాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఆకాంక్షించారు. మహబూబ్ నగర్ పట్టణంలోని పంచవటి విద్యాలయ 21వ వార్షికోత్సవం సందర్భంగా జరిగిన వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. మన మహబూబ్ నగర్లోని కొన్ని పాఠశాలల్లో మాత్రమే సంస్కృతి సంప్రదాయాలు కాపాడే విధంగా వార్షికోత్సవాలు నిర్వహిస్తారని, కానీ కొన్ని పాఠశాలల్లో నిర్వహించే వార్షికోత్సవ వేడుకలు పాశ్చాత్య సంప్రదాయాలను ప్రోత్సహించడం జరుగుతుందన్నారు. మన సంస్కృతి సంప్రదాయాలు కాపాడి భావితరాలకు అందించాలని ఆయన సూచించారు. పంచవటి విద్యాలయాల్లో చదివిన చాలా మంది విదేశాల్లో స్థిరపడినట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు తెలిపారని, ఈ విద్యాలయ పూర్వపు విద్యార్థుల సమ్మేళనం నిర్వహించి మహబూబ్ నగర్ ఫస్ట్ లో భాగంగా చేయాలని ఆయన సూచించారు. మహబూబ్ నగర్ విద్యానిధి ఈ సంవత్సరం జనవరిలో ప్రారంభించామని, రానున్న 5 సంవత్సరాలలో 10 కోట్ల రూపాయల విలువైన విద్యానిధి సమకూర్చి మన పట్టణంలో మరియు మన చుట్టుముట్టు ప్రాంతాల్లో విద్యా వ్యవస్థను మెరుగుపరిచే కార్యక్రమం చేపట్టి విద్యా వ్యవస్థ మెరుగుపరిచే కార్యక్రమం చేస్తామన్నారు. మన పిల్లలకు మంచి విద్యను అందించే కార్యక్రమం ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలైనా, ప్రైవేట్ పాఠశాలలో చదివే పిల్లలైనా సరే ఎవరైనా మన మహబూబ్ నగర్ ముద్దు బిడ్డలే అని అందరికీ కూడా విజ్ఞానాన్ని అందించాలన్న ఉద్దేశంతో అనేక కార్యక్రమాలను మొదలు పెడుతున్నామన్నారు.
మన కరస్పాండెంట్ శ్రీమతి పి అనితారెడ్డి గారికి, అలాగే చైర్మన్ గారు శ్రీకాంత్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత ఉత్సాహంతో జరుపుకుంటున్న అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు. నిజంగా పంచవటి విద్యాలయానికి వస్తే గోదావరి తీరాన ఉన్న పంచవటికి పోయినంత ఆనందం నాకు కలుగుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పంచవటి అంటే రామాయణం, రాముడు, సీత, లక్ష్మణులు సేదతీరిన ప్రాంతం, ఋషులు మునులు నివాసం ఏర్పరచుకున్న ప్రాంతం, మన సాంస్కృతిక వారసత్వం, సాంస్కృతిక సంపద రామాయణం. ఇక్కడ కూడా కూర్చున్నంతసేపు మన సంస్కృతిని, మన వారసత్వాన్ని మరొక్కసారి పునశ్చరణ చేసుకున్నట్టుగా అనిపిస్తుంది. ఆ చిన్నారుల నృత్య రూపకాలు, వాళ్ళ పాటలు, వాళ్ళ అభినయాలు అవన్నీ కూడా మనల్ని మరో లోకానికి తీసుకెళ్తాయి. నిజంగా ఇంకా చాలా కొద్ది స్కూల్సే మన సాంస్కృతిక గొప్పతనాన్ని పిల్లల ద్వారా పరిచయం చేసే కార్యక్రమం నిజాయితీగా చెప్తున్నా చాలా కొద్ది స్కూల్సే చేస్తూ ఉన్నాయి. వెస్టర్న్ కల్చర్ ఇన్ఫ్లుయెన్స్లోకి వెళ్ళి ఎంత ఎక్కువ సౌండ్ ఉంటే అంత మంచి డ్యాన్స్ చేసినట్టు లేదా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినట్టుగా భావిస్తున్న ఈ రోజుల్లో ఒక్కొక్క అంశం కూడా పిల్లలకు తర్ఫీదిచ్చి, ట్రైనింగ్ ఇచ్చి, టీచర్లతోటి వాళ్ళను మోటివేట్ చేయించి ఈ యాన్యువల్ డే సెలబ్రేషన్స్ను ఒక రొటీన్ అఫేర్ లాగా కాకుండా ఎప్పటికీ జ్ఞాపకం ఉండే ఒక మధురమైన ఘట్టంగా చేస్తున్నందుకు నిజంగా మేనేజ్మెంట్కి, మేనేజ్మెంట్ అంటే ఇక్కడ చైర్మన్ గారు, కరస్పాండెంట్ గారు కాదు, ఇంకా ఇక్కడ ఉన్న స్టాఫ్, టీచర్స్ వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుతా ఉన్నాం. దాదాపుగా 18 బ్యాచ్లు 10th class pass అయ్యి వెళ్ళినాయి. 100 మంది ఉన్న యావరేజ్గా ఇప్పుడైతే 200 పై చిలుకున్నారు 10th క్లాస్లో. 2000 మంది నుంచి 2500 దాకా లేదా 3000 దాకా ఇక్కడ నుంచి 10th class pass అయ్యి బయటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. దాంట్లో చాలామంది జీవితంలో స్థిరపడ్డారు. శ్రీమతి అనిత గారిని అడిగినప్పుడు చాలా 60% ఆఫ్ the students అబ్రాడ్లో సెటిల్ అయి ఉన్నారు అని చెప్పి చెప్పింది. చాలా సంతోషం. మన పిల్లలు దేశ విదేశాల్లో మన గుర్తుగా అక్కడ బ్రహ్మాండంగా.